గోమయ పిడకను కాలిస్తే వచ్చే బూడిని ఏం చేయొచ్చో క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ వేప, తులసి, లవంగం ఇట్లాంటివి మనం గోమయ భస్మం అంటే పిడక నుంచి కాల్చిన భస్మానికి కలిపి మనం టూత్ పేస్ట్గా వాడచ్చు. దీనివల్ల మీ పళ్ళు చిగుళ్ళు గట్టిపడటమే కాకుండా మీ జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడుతుందండి. అలాగే ఒక ట్వంటీ లీటర్ వాటర్ తీసుకుంటే దానికి ఒక పించ్ గోమయ భస్మాన్ని మీ దగ్గర ఉన్న మెడిసినల్ ప్లాంట్స్ ఏవైనా కలిపి యాడ్ చేయొచ్చు. లేదు అంటే కనుక డైరెక్ట్గా గోమయ భస్మాన్ని ఒక చిటికెడు యాడ్ చేయడం వల్ల వాటర్ ప్యూరిఫై అవుతుందండి, మినరల్స్ యాడ్ అవుతాయి. మీకు కావాల్సిన వాటర్లో ఏ ఖనిజాలు కావాలో ఆ ఖనిజాలు యాడ్ అయ్యి అనవసరమైన మినరల్స్ని కూడా తీసేసే శక్తి ఈ గోమయ భస్మానికి ఉందండి. అలాగే మీకు ఏ రోగాన్నైనా తట్టుకునే శక్తి అంటే రెసిస్టెన్స్ పవర్ని కూడా ఖచ్చితంగా దీని నుంచి ఇది మీకు ఇస్తుందండి. సర్వ రోగాల నుండి ఒక రక్షణ కవచంలాగా మిమ్మల్ని ఇది కాపాడుతుంది. అలాగే దీనిని వారం వారం మనం మొక్కలకి వాటర్లో కలిపి ఇవ్వటం వలన పెస్ట్ని మొక్కలకి రాకుండా కంట్రోల్ చేయొచ్చు.